srikakulam jilla faridhpeta వైసీపీ ఉప సర్పంచ్ కారు డ్రైవర్ హత్య స్థానికంగా కలకలం రేపింది. టీడీపీ కార్యకర్తలే ప్రసాద్పై దాడి చేసి అతి కిరాతకంగా హత్య చేశారని వైసీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. కాగా ఇటీవల గ్రామంలోని వైసీపీ టీడీపీ నాయకులకు మధ్య గొడవలు జరుగుతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలోనే ప్రసాద్ గత ఆదివారం రాత్రి బహిర్భూమికి వెళ్తుండగా సమీపంలో బర్త్డే పార్టీ చేసుకుంటున్న టీడీపీ కార్యకర్తలు గుర్తించి వెంబడించి దాడి చేసినట్లు సమాచారం. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నూట ఇరవై రోజులు సుమారు గడుస్తున్నప్పటికీ ప్రతిరోజు ఎక్కడో ఒక దగ్గర నిత్యం దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఈ దాడుల్లో భాగంగా అంటే కక్షపూరితంగా జరుగుతున్నాయా లేదనుకుంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్లో ఉన్నటువంటి పాత కక్షలు వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి చెప్తున్నటువంటి ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో రెడ్ బుక్ ఆధారంగా నడుస్తుందా అనే ఆధార ఆవేదనలు అయితే ఉన్నారు. srikakulam jilla ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి ఫరీద్పేట గ్రామంలో ప్రసాద్ అనే యువకుడి పైన గత ఆదివారం నైట్ ఏదైతే దాడి జరిగిందో ఆ దాడిలో గాయపడినటువంటి ప్రసాద్ మరణించడం జరిగింది. ప్రసాద్ అనే వ్యక్తి అంటే రాజకీయంగా ఉన్నటువంటి వ్యక్తి లేకపోతే సాధారణ వ్యక్తి, ఆయన మీద ఎందుకు దాడి జరిగిందంటారు?
సార్, ఒక వైస్ ప్రెసిడెంట్కి అతను కార్ డ్రైవర్ సార్. అదే దృష్టిలో పెట్టుకొని అతనికి నువ్వు కార్ డ్రైవర్గా వెళ్తున్నావు, ఏదో ఒక రోజు నిన్ను చంపుతాం అని ఆల్రెడీ బెదిరింపు కాల్స్ వచ్చాయి, బెదిరింపు చర్యలు చేశారు, ఇంట్లోకి వచ్చి తలుపులు తన్నడాలు చేశారు. కానీ అది నిజమని ఏ రోజు కూడా మేము ఆలోచనలు లేకుండా అప్రమత్తంగా ఉన్నాం. కాకపోతే గత కొన్ని రోజులుగా ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పాటు చేశారో అప్పటి నుంచి ప్రతి వైసీపీ కార్యకర్త ఇంటి మీదకే కాకుండా ప్రతి వైసీపీ కార్యకర్తని టార్గెట్ చేసి చాలా దారుణంగా కొట్టడాలు, సీసీ ఫుటేజ్లు ఇంటికి ఉన్నప్పటికి కూడా ఇంటి మీదకి వచ్చి రాళ్ళు విసరడాలు, కత్తులతో దాడి చేయడాలు జరిగాయి. మేము ఎస్పీకి కూడా కంప్లైంట్ చేసాం, ఇక్కడ స్థానిక ఎస్ఐకి కూడా కంప్లైంట్ చేసాం. అతను ఎటువంటి చర్య తీసుకోలేదు. బీసీ కాలనీ దగ్గర ఉండే రచ్చబండ దగ్గర ఈ అబ్బాయిని పట్టుకొని అతి దారుణంగా కిరాతకంగా బండి ఆఫ్ చేసి కొడుతుండగా ఆ అబ్బాయి ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెడుతూ పెరిగెడుతూ ఒక మేడపైకి వెళ్ళిపోయాడు సార్. ఆ మేడపైకి ఒక గేటు దూకి మరీ వెళ్ళాడు. వెళ్తే ఆ గేటు దూకి మరీ వెళ్ళి పద్దెనిమిది మంది అఘాయిత్యంగా కర్రలతో చాలా దారుణంగా బ్యాక్ పుట్ మీద కొట్టేశారు సార్.
ఇప్పుడు ఎంతమంది అయితే ఇప్పుడు పదిహేను మంది ఈ దాడిలో పాల్గొన్నారు అంటున్నారు కదా, ఈ పదిహేడు మందిలో ఇంతవరకు ఈ ఆదివారం నుంచి ఇప్పటి వరకు మీరు ఫిర్యాదు చేశారా లేదా? ఫిర్యాదు చేస్తే ఎంతమందిని అదుపులో తీసుకున్నారు పోలీసులు?
సార్, అదుపులో తీసుకునే వాళ్ళు నలుగురు సార్. అందులో అనామకులు ఇద్దరు ఉన్నారు సార్. వాళ్ళకి ఎటువంటి అసలు ఈ కేసుకి వాళ్ళకి సంబంధం లేని వాళ్ళని ఇద్దరిని పంపించేసి వాళ్ళ మీద కేసు బనాయించి వాళ్ళని చిత్రహింసలు చేస్తున్నారు. కానీ ఈ కేసుకి సంబంధితులైనటువంటి, ఈ కేసుకి సంబంధం వెనక బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నప్పుడు కూడా ఎవరిని ఊర్లోనే వదిలేశారు సార్. ఇప్పుడు కూడా ఊర్లో తిరుగుతున్నారు సార్. ఈరోజు ఒక అబ్బాయి సార్, ఆ అబ్బాయిని చంపేశామని ఈరోజు చూడండి సార్, మీకే చూపిస్తాను.
ఈరోజు కేక్ కట్ చేస్తున్నారు సార్. ఈరోజు ఈ అబ్బాయి హంతకుడు సార్. ఈ అబ్బాయి పర్మిషన్ లేకుండా ఇప్పుడు కొట్టే ఏ వ్యక్తి కూడా ఆడి ఉంటే మీద చేయవేయడు. ఈ అబ్బాయి అనే వ్యక్తి చాలా ఇంపార్టెంట్. ఈ కుర్రోళ్ళందరూ కూడా ఆ అబ్బాయి మీద దాడి చేశారు. ఆ రోజు కొత్తకోట అప్పన్న సన్ ఆఫ్ గడ్డయ్య ఆ అబ్బాయికి పుట్టినరోజు కార్యక్రమం చేశారు సార్. ఈ కార్యక్రమానికి పైడి రామానుజులు సనాపు ధనంజయ్ ఇతను ఒక పది లీటర్లు సారా నాటు సారా తెచ్చి కుర్రోళ్ళందరికీ గంజాయి, ఆల్రెడీ ఇందులో ఒక కేసులో ఈ కేసులో ఉన్న ఒక అబ్బాయిపై వైజాగ్లో గంజాయి కేసు కూడా ఉంది. ఆ అబ్బాయికి గంజాయి అబ్బాయితో గంజాయి తెప్పించి ఎవడో తాగితే వాడికి గంజాయి పెట్టి నాటు సారా పెట్టి ఎవడు దొరికితే వాడికి.
ప్రసాద్ అనే అబ్బాయి ఇంతకుముందు ఏమైనా గొడవలకు కానీ లేకపోతే ఏమైనా ఈ విద్యా కమిటీ ఎలక్షన్లో కానీ ఏమైనా యాక్టివ్గా పనిచేస్తాడని కానీ లేకపోతే వాళ్ళతో ఏమైనా వ్యక్తిగత గొడవలు కానీ తగాదాలు ఏమైనా ఉన్నాయా?
ఎటువంటి గొడవ ఎటువంటి వ్యక్తిగత గొడవలు లేవు, తగాదులు లేవు. ఆ అబ్బాయి ఒక కార్ డ్రైవరు, ఒక పెంకుటిల్లు, ఒక రేకిలు సార్.
సార్ ఇప్పుడు ఏం చేయాలనుకున్నారు పోలీసులు తక్షణమే? ఏంటి మీ మీ డిమాండ్ ఏంటి చెప్పండి
మాకు తక్షణమే ఎవరైతే ఆ అబ్బాయిపై వ్యక్తిగత దాడి చేశారో, తర్వాత ఆ దాడికి ఎవరెవరు వెనుక బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ చేశారో వాళ్ళని తక్షణమే కస్టడీకి తీసుకొని అరెస్ట్ చేసి మాకు న్యాయం చేయాలి.
సార్ చెప్పండి, ఇప్పుడు ఈ ఈయన మృతికి సంబంధించి ఏంటంటే మీ మీద ఉన్నటువంటి వ్యక్తిగత కక్షలా, లేకపోతే మీకు సన్నిహితంగా ఉంటున్నాడనా, లేకపోతే మీ సమాధానం తెలుసుకోవడనా, ఏంటి చెప్పండి సార్.
నాకు సంవత్సరం అని నా దగ్గర డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఎంతవరకు ఎలాంటి గొడవల్లో కూడా ఆడ ఇన్వాల్వ్మెంట్ లేదు. నన్ను చంపాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఆ రోజు నేను దొరకలేదు. పద్దెనిమిదో తారీఖు నైట్ నేను దొరకలేదు. నా ఇంట్లో నేను ఉండగా వీడు డ్రైవర్ అయినాడు. వీడు వైజాగ్ నాకు ఐదు రోజులు సెలవు పెట్టి వైజాగ్ వెళ్ళిపోయాడు. ఆడు వచ్చాడని సంగతి కూడా నాకు తెలియదు. ఇన్ టైంలో కరెక్ట్గా వాళ్ళు కాసుకుని గంజాయి బ్యాచ్లు వీళ్ళు ఎక్కువైపోయి ప్రధానంగా మా ఊరు మొత్తం యూత్ మొత్తం గంజాయికి బానిస అయిపోయి
బట్ ఓవరాల్గా చూసుకుంటే అండ్ ఈ హత్య ఏమనుకుంటారు, రాజకీయ కోణంలో జరిగిందంటారా లేకపోతే ఏంటంటారు?
వ్యక్తిగతమైన హత్యే తప్ప కానీ రాజకీయపరమైన వ్యక్తి కా హత్య కాదు. ఎందుకంటే నన్ను చంపాలనే ఉద్దేశంతో నేను దొరకపోయినప్పటికీ వాడు కొత్తకోట అమ్మినాయుడు, పైడి రంగరామానుజులు అనే వ్యక్తులు వాళ్ళకి మందు పట్టి ఈ యువకులను మొత్తం గంజాయికి బానిచ్చేసి ఈరోజు ఈ టీడీపీ వచ్చిన తర్వాత కావాలని నన్ను చంపాలని నేను నన్ను టార్గెట్ చేసి ఆయన చంపారు.
ఏది ఏమైనప్పుడు కూడా ఎవరైతే ఈ హత్యకి బాధ్యులో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి వాళ్ళని శిక్షించాలనేది మనం కోరుతున్నాం. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి.